ప్రపంచవ్యాప్తంగా ఈ వారం పలు కీలక అంశాలు చోటు చేసుకున్నాయి. తమ దేశంలో ఉగ్ర దాడులకు పాల్పడుతున్నారంటూ పాకిస్తాన్పై ఇరాన్ దాడులు చేయగా గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఆగడం లేదు. ఇదే సమయంలో ఎర్ర సముద్రంలో హాతీల ఆగడాలను అడ్డుకునేందుకు అగ్రరాజ్యం బరిలోకి దిగింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలతో ఈ వారం ప్రపంచ వార్తల సమాహారాన్ని చూద్దాం.
మానవీయ కోణంలో గాజాపై వైమానిక దాడులను నిలిపివేయాలని ఐక్యరాజ్యసమితి కోరింది. దాడులు ప్రారంభమైన వంద రోజుల్లో అపారమైన ప్రాణ, ఆస్తి నష్టం జరిగిందంటూ ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో బందీల విడుదల, ప్రాంతీయ ఉద్రిక్తతలను పరిష్కరించడానికి కాల్పుల విరమణ అత్యంత ఆవశ్యకమని ఆయన అన్నారు. ఉగాండా కంపాలాలో పంతొమ్మిదవ నామ్ సమ్మిట్ వివిధ అంశాలపై చర్చించింది. భారత్ తరపున హాజరైన బృందానికి విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ నాయకత్వం వహించారు. ఉగాండా నాయకత్వంలో జరిగిన ఈ శిఖరాగ్ర సమావేశంలో నూట ఇరవై కంటే ఎక్కువ అభివృద్ధి చెందుతున్న దేశాలు ఒకే వేదికపైకి వచ్చి తమ భవిష్యత్తు ప్రణాళికలపై సమాలోచనలు జరిపాయి. అత్యంత చారిత్రక ప్రాముఖ్యత కలిగిన ఈ వేదికపై భారత్ తనదైన పాత్ర పోషించింది. పర్యటనలో భాగంగా విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ వివిధ దేశాలకు చెందిన విదేశాంగ మంత్రులు, ఇతర ప్రతినిధులతో ద్వైపాక్షిక ఇతర అంశాలపై చర్చలు జరిపారు. ఉత్తర కొరియా మరోసారి తన దుందుడుకు వైఖరిని ప్రదర్శించింది. తరచూ క్షిపణి ప్రయోగాలు నిర్వహిస్తూ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న కిమ్ ప్రభుత్వం తాజాగా నీటి అడుగున డ్రోన్ ద్వారా అణు సామర్థ్య పరీక్షలను చేపట్టింది. దక్షిణ కొరియా, అమెరికా, జపాన్ సంయుక్తంగా ఇటీవల నిర్వహించిన నావికా విన్యాసాలకు ప్రతిచర్యగా తమ దేశ తూర్పు జలాల్లో దీనిని పరీక్షించినట్లు ఉత్తర కొరియా రక్షణ శాఖ ప్రకటించింది. ఉభయ కొరియాల మధ్య పునరేకీకరణ అసాధ్యమని చెప్పిన కిమ్ సరిహద్దుల్లో అంగుళం ఆక్రమించినా దక్షిణ కొరియా యుద్ధాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందంటూ ఇదివరకే హెచ్చరించారు. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తూ తమ దేశంలో ఉగ్రదాడులకు తెగబడుతున్న జైష్ అల్ అదిల్ ఉగ్రసంస్థ స్థావరాలపై ఇరాన్ డ్రోన్లు క్షిపణి దాడులతో విరుచుకుపడ్డాయి. బలూచిస్తాన్ ప్రావిన్సులోని గ్రీన్ మౌంటైన్ పర్వత ప్రాంతంలోని జైష్ అల్ అదిల్ సంస్థకు చెందిన రెండు స్థావరాలను ఇరాన్ ధ్వంసం చేసింది. ఇరాన్ విదేశాంగ మంత్రితో పాక్ ఆపద్ధర్మ ప్రధాని అన్వరుల్లా దావోస్ నగరంలో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మంతనాలు జరిపిన రోజే ఈ దాడులు జరగడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇరాన్ దాడులపై తీవ్రంగా స్పందించిన పాకిస్తాన్ ఇరాన్ రాయబారిని తమ దేశం నుంచి బహిష్కరించింది. ఇదే సమయంలో తమ రాయబారిని వెనక్కు రప్పించింది.
ఇరాన్ దాడులను తీవ్రంగా పరిగణించిన పాకిస్తాన్ ప్రతిదాడులకు దిగింది. ఇరాన్ సరిహద్దు ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని క్షిపణులు, రాడార్లతో విరుచుకుపడింది. ఈ ప్రతీకార దాడుల్లో తొమ్మిది మంది ఇరాన్ పౌరులు మరణించారు. ఇందులో నలుగురు చిన్నారులు, ముగ్గురు మహిళలు ఉన్నట్లు ఇరాన్ తెలిపింది. దీనిపై తక్షణమే వివరణ ఇవ్వాలని కోరినట్లు ఇరాన్ ప్రభుత్వ వార్తా సంస్థ ఐఆర్ఎన్ఏ తెలిపింది. ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలను లక్ష్యంగా చేసుకుంటూ దాడులకు పాల్పడుతున్న హౌతీలపై అమెరికా, బ్రిటన్ సైన్యాలు దాడులు ప్రారంభించాయి. యెమెన్లోని హౌతీల స్థావరాలను లక్ష్యంగా చేసుకుంటూ బాంబుల వర్షం కురిపించాయి. అంతర్జాతీయ వాణిజ్య స్వేచ్ఛను, రవాణాను రక్షించడానికి మరిన్ని చర్యలు తీసుకోవడానికి వెనకాడబోమని ఈ సందర్భంగా వైట్ హౌస్ ప్రకటించింది. ప్రపంచ నౌకా వాణిజ్యంలో పదిహేను శాతం వాటా కలిగిన యూరప్, ఆసియా కీలక మార్గానికి హౌతీల కారణంగా తీవ్ర ఆటంకాలు ఎదురవుతున్నాయని ఈ సందర్భంగా ప్రకటించింది. పొరుగుదేశం చైనా వరుసగా రెండో ఏడాది జనాభా క్షీణత నమోదైంది. గత ఏడాదితో చూస్తే చైనా జనాభా ఇరవై లక్షల ఎనభై వేల మేర తగ్గి నూట నలభై కోట్ల తొంభై ఏడు లక్షలకు చేరుకుంది. ఈ నెల పదిహేడున విడుదల చేసిన వార్షిక గణాంకాల్లో ఈ విషయం వెల్లడైంది. జనాభా నియంత్రణే లక్ష్యంగా ఒకే బిడ్డ విధానాన్ని కమ్యూనిస్టు ప్రభుత్వం కఠినంగా అమలు చేసింది. దీంతో రెండు వేల ఇరవై ఒకటి వరకు మరణాల కంటే జననాలే అధికంగా ఉన్నా గతేడాది తొలిసారి జనాభా క్షీణించింది. రెండు వేల ఇరవై రెండులో చైనాలో తొంభై ఐదు పాయింట్ ఆరు లక్షల మంది జన్మిస్తే రెండు వేల ఇరవై మూడులో తొంభై పాయింట్ రెండు లక్షల మంది పుట్టారు. జననాల రేటు అత్యంత కనిష్టానికి పడిపోవడమూ ఇందుకు ఒక కారణం. కోవిడ్ కారణంగా రెండు వేల ఇరవై మూడులో ఎక్కువ మంది చనిపోవడము జనాభా తగ్గుదలకు మరో కారణమైంది. ఇదే సమయంలో గత ఏడాది కోటి పదకొండు లక్షల మంది చైనాలో చనిపోయినట్లు గణాంకాలు చెబుతున్నాయి.